Welcome to Politikos Media. ఆంధ్రప్రదేశ్లో వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. సో ప్రస్తుతం మనం విశాఖలో ఉన్నటువంటి ఓ ప్రభుత్వ పాఠశాలకు వచ్చాం. సో ఈ ఏడాది వీళ్ళకి ప్రత్యేక కిట్ను Sarvepalli Radhakrishnan పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీరి విద్యార్థులకు అందిస్తుంది. సో ఆ కిట్ పిల్లలకు అందిందా, అందులో ఏమేమి వస్తువులు ఉన్నాయనే విషయాలను లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఈ పాఠశాలకు చెందిన టీచర్ మనతో ఉన్నారు, ఆవిడని అడుగుదాం. మేడం, ఇవాళ స్కూల్ ఓపెన్ అయినాయి, వచ్చారా పిల్లలందరూ?
చాలా మంది అంత మొత్తం అటెండెన్స్ వచ్చారండి. Maximum attendance. ఎందుకంటే ఇవాళ కొత్త కిట్స్ ఇస్తారనే సంతోషంతో చాలా బాగా వచ్చేసారు అందరూ. పుస్తకాలు అవి ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఆ కిట్ Sarvepalli Radhakrishnan Vidyarthi Mitra kit ఇచ్చారు కదా, ఆ కిట్లోనే అవన్నీ చూసి పిల్లలు చాలా ఆనందపడ్డారు. బుక్స్ అయితేనేమి, బ్యాగ్, బెల్ట్, నోట్ బుక్స్ అన్నీ చాలా చాలా మంచి క్వాలిటీ అన్నీ వచ్చాయి. వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. అలాగే 3 పేర్స్ ఇచ్చారు ఈసారి బట్టలు. 3 పేర్స్ కూడా చాలా మంచి క్వాలిటీ యూనిఫామ్స్ వచ్చాయి. సో మా పిల్లలందరూ చాలా చాలా హ్యాపీగా మొత్తం అందరూ వచ్చేసారు ఈరోజు. అలాగే మిడ్ డే మీల్ కూడా చాలా హ్యాపీగా అందరూ మిడ్ డే మీల్ కూడా బాగా తీసుకున్నారు. సో మేము మా పిల్లలకి మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నందుకు, అలాగే వాళ్ళకి కావలసిన అన్ని మినిమం అవసరాలన్నీ మంచిగా ప్రొవైడ్ చేసినందుకు ఈ గవర్నమెంట్కి, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మా పాఠశాల తరపు నుంచి, మా విద్యార్థుల తరపు నుంచి మేమందరం చాలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సో మన దగ్గర కొందరు విద్యార్థులు ఉన్నారు, వారిని అడుగుదాం, వారికి ఏమేమి ఇచ్చారు చెప్పండి. మీకు ఏమేమి ఇచ్చారు?
మాకు చదువుకోవడానికి బుక్స్ ఇచ్చారు, వేసుకోవడానికి మంచి బట్టలు ఇచ్చారు. అవి చాలా క్వాలిటీగా ఉన్నాయి. షూస్ కూడా ఇచ్చారు, లోపల సాక్స్లు అన్నీ వాళ్ళే ఇచ్చారు, బ్యాగ్ కూడా ఇచ్చారు, బెల్ట్ కూడా ఇచ్చారు.
బెల్ట్
మంచి టీచర్లు పెట్టించి క్రమశిక్షణగా ఉండేలా చూసుకొని క్లాస్ రూములు కూడా క్లీన్గా ఉంచి ఆయాలను గట్టా పెట్టి బాగా చదివిస్తున్నారు మమ్మల్ని. దీని తరపున మా తరపున ఏపీ గవర్నమెంట్కి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
ఎలా ఉంది క్వాలిటీ? అది బాగుందా, నచ్చిందా నీకు?
సూపర్గా ఉన్నాయి, నచ్చాయి.
కలర్స్ ఎలా ఉన్నాయి? డ్రెస్ కలర్స్
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. భోజనాలు కూడా ఎండిఎంలో ఏది తక్కువ రాకుండా బాగా పెడుతున్నారు.
ఏమేమి పెడుతున్నారు భోజనం?
అన్నం ఆ వారానికి తగ్గట్టు కూరలు, రోజు తప్పించి రోజు చెక్కి, రోజు తప్పించి రోజు రాగి జావ కూడా పెడుతున్నారు.
ఓకే, అంటే నువ్వు ఇప్పటివరకు సెలవులు కదా, సో ఇవాళ స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, సో నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు ఇలాంటివన్నీ ఇస్తారని?
ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా ఇంత మంచి క్వాలిటీతో ఇచ్చారు.
సో నువ్వు హ్యాపీ?
హ్యాపీ.
రైట్.
యాక్చువల్‌గా ఒక చిన్న కరప్షన్ ఏంటంటే, అన్నీ ఒకేసారి ఇవ్వకుండా ఒకరోజు కొంతవరకు మెటీరియల్ ఇచ్చి, ఆ తర్వాత కొంత ఇంకో మిగిలిన మెటీరియల్ ఇస్తే చాలా బావుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఇంత బరువుని ఒక యావరేజ్ స్టూడెంట్ మోయడం చాలా కష్టం. అలాగే మీరు నన్ను చూస్తే నేను చాలా కష్టపడుతున్నాను.
ఓకే.
అలాగే నేను చాలా సన్నంగా ఉన్నాను కాబట్టి అది నాకు ఆ ఇబ్బంది తెలుస్తుంది.
సో ఏమేమి ఇచ్చారు నీకు?
నాకైతే టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. మళ్ళీ normal note books, white and rule కూడా ఇచ్చారు. అలాగే బట్టలు, ఆ బట్టలు కలర్స్ ఏ విధంగా ఉన్నా సరే వేసుకోవడానికి ఇచ్చారు. యూనిఫార్మ్ కూడా ఓకే. సో, నెక్స్ట్
కలర్స్ ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయి కలర్స్.
కలర్స్ అంటే ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ కాబట్టి నా ఉద్దేశం ప్రకారం అంటే అంతగా లేదు గానీ పర్వాలేదు.
ఓకే. సో నీకేమనిపించింది?
అంటే కొంచెం లైట్.
నాకు చాలా బాగా అనిపించింది. అన్నీ ప్రొవైడ్ చేశారు ఎప్పటికప్పుడు. మేము వచ్చిన మొదటి రోజే మాకు అన్నీ ఇచ్చేసారు. అది మేము కుట్టించుకోవడానికి గట్టా. ఇంకా షూస్ అన్నీ బాగున్నాయి, క్వాలిటీ గట్టా చిరిగిపోకుండా.
బ్యాగ్ ఎలా ఉంది?
బ్యాగు చాలా బాగుంది, కలర్తో ఉంది. బ్యాగ్, షూ, బట్టలు అవన్నీ ఒకే కలర్తో ఇచ్చారు, బాగున్నాయి. బాగా అనిపించింది.
సో అంటే నువ్వు స్కూల్కి వచ్చిన ఫస్ట్ డే నీకు ఇవన్నీ ఇచ్చేసారు.
ఫస్ట్ డే అన్నీ ఇచ్చేసారు.
సో నీకు హ్యాపీగా ఉన్నావు.
హ్యాపీగా ఉంది.
సో ప్రస్తుతం మనం ఈ క్లాస్ రూమ్కి వచ్చాం. క్లాస్ రూమ్లో విద్యార్థులందరి దగ్గర కూడా ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రకు సంబంధించిన కిట్స్ అన్నీ కూడా వీళ్ళ టేబుల్ మీద ఉన్నాయి. సో దాదాపుగా అందరి వద్ద ఈ కిట్స్ ఉన్నాయి. సో మనం వీళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, మీకు ఇవాళ కిట్లో ఏమేమి ఇచ్చారు?
Text books and note books, 3 pairs of uniform, bag, belt ఇచ్చారు. టెక్స్ట్ బుక్స్ 12 టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. నోట్ బుక్స్ 14, 13 నోట్ బుక్స్ ఇచ్చారు. షూస్ కూడా ఇచ్చారు. ఏ
డ్రెస్, ఇంకా డ్రెస్ కూడా ఇచ్చారా?
3 పేర్స్ ఆఫ్ యూనిఫామ్ ఇచ్చారు.
యూనిఫామ్ ఏ కలర్లో ఉంది?
గ్రీన్.
నచ్చిందా కలర్స్?
నచ్చింది చాలా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఓకే. సో నీకేమనిపిస్తుంది ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోకి రాగానే మీకు ఇవన్నీ ఇచ్చారు కదా, ఏమనిపిస్తుంది?
అంటే మేము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే స్కూల్ స్టార్ట్ అయింది, మాకు బుక్స్ ఇవన్నీ ఇచ్చారు. ముందుగా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్. చెప్పమ్మా, నీకు కూడా సేమ్ ఇచ్చారా? ఏమి ఇచ్చారు నీకు?
నాకు బుక్స్, టెక్స్ట్ బుక్స్, ఇంకా shoe, belt, uniform, bag.
So నీకు డ్రెస్ కలర్ నచ్చిందా?
నచ్చింది,
నచ్చిందా? ఎలా ఉంది క్వాలిటీ, ఎలా ఉంది?
బాగుంది.
సో ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఇవన్నీ చూపించారా? ఇంకా చూపించలేదు.
చూపించలేదు, ఇంక ఇప్పుడు తీసుకెళ్ళాలి.
ఓకే. సో మీరు ఇవాళ స్కూల్కి వచ్చారు కదా సెలవుల తర్వాత, సో ఇవన్నీ మీకు మీ మాస్టర్లు ఇచ్చినప్పుడు మీకు ఏమనిపించింది?
మాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు.
ఎక్స్పెక్ట్ చేస్తారా ఇవన్నీ ఇస్తారని?
ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసాము. అలా మేము ఎక్స్పెక్ట్ చేసినట్టే మాకు అందాయి బుక్స్ అవి.
అందిందా? Okay, right. So ఇవాళ స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఏమేమి ఇచ్చారు నీకు?
ఒక బ్యాగ్ ఇచ్చారు, ఒక బెల్ట్ ఇచ్చారు, ఇంకా 4 టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు, 4 వైట్ రూల్స్ ఇచ్చారు, 4 రూల్ బుక్స్ ఇచ్చారు, ఇంకా ఒక కార్డ్ రూల్, హిందీ రూల్.
షూ ఇచ్చారా?
షూ ఇస్తారు. ఇంకా 3 జతల బట్టలు కూడా ఇచ్చారు. డ్రెస్ కుట్టించుకుంటాము.
ఓకే, ఎలా ఉంది క్వాలిటీ? అది ఎలా ఉంది?
క్వాలిటీ చాలా బాగుంది, నేను చూసాను.
ఇంకా అంటే డ్రెస్ కలర్ అది నీకు నచ్చిందా?
చాలా బాగున్నాయి.
సో నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు ఇవన్నీ ఇస్తారని?
నేను ఇంతలా ఎక్స్పెక్ట్ చేయలే, కానీ ఎక్కువగానే ఇచ్చారు. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఉంది.
బాగున్నాయా నీకు?
చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి.
నచ్చాయా? రైట్, చెప్పండి మీకు ఏమనిపిస్తుంది బుక్స్ అన్ని?
చాలా హ్యాపీగా ఉంది ఇవన్నీ చూసిన తర్వాత. మేము Text books, notes, uniform, bag, belt, shoes అవి ఇచ్చారు.
అంటే ఏమేమి ఇచ్చారు నీకు? ఓకే, సో నీకు స్కూల్లోకి రాగానే ఫస్ట్ డే రోజు ఇవన్నీ నీకు ఇవ్వడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇవన్నీ చూడగానే ఇంకా బాగుంది.
ఇప్పుడు బుక్స్ క్వాలిటీ ఎలా ఉంది? డ్రెస్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ అందులో
అన్నీ చాలా బాగున్నాయి. ఈ కిట్ మాకు చాలా నచ్చింది.
నచ్చిందా? బ్యాగ్ నచ్చిందా? బ్యాగ్ కలర్ కానీ? మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ కిట్ రావడం వల్ల. యూనిఫామ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఏదైతే విద్యార్థులంతా కూడా ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా మిత్ర పేరిట ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వీళ్ళందరి విద్యార్థులందరికీ కూడా ఇచ్చిన ఈ కిట్ పట్ల అయితే విద్యార్థులంతా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పాఠశాల రీఓపెన్ అయిన తర్వాత పాఠశాలకు రాగానే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరూ కూడా ఒక్కొక్క విద్యార్థికి వారి వారి కిట్లు వారికి అందజేయడంతో విద్యార్థులంతా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే బుక్స్ కూడా మనం చూసాం, చాలా క్వాలిటీగా ఉన్నాయి, పేపర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అలాగే బ్యాగ్, బెల్ట్, ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వీరికి ఇచ్చిన డ్రెస్, ఆ డ్రెస్ కలర్స్ కూడా గ్రీన్ కలర్ చెక్స్తో వచ్చింది. సో 3 pairs of set వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అది కూడా వీళ్ళంతా చాలా క్వాలిటీగా ఉందని, ఎప్పుడెప్పుడు కుట్టించుకొని వేయించుకుందామన్న సరదాగా ఉన్నామని విద్యార్థులంతా చెప్తున్నారు. ఇదే ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.